ఏడున్నావు జైత్రి ఇంతసేపు? నన్ను ఒక్కన్నట్లు వదిలేక జైత్రి, నువ్వు ప్యాక్ అయిపోతుంది నాకీడా. నువ్వు ఓంగనే మీ వాళ్ళు చుక్కలు చూపెట్టరు తెలుసా, దమ్ దమ్ చేసారు జైత్రి నీకు ఎట్లేరు అది ఇదని.
ఏం చెప్పావు?
అదే ఆ వాట్సాప్ గ్రూప్.
అమ్మయ్య పోన్లే.
నన్ను ఒక్కన్నట్లు వదిలేక జైత్రి ప్లీజ్ మీ వాళ్ళ కాడ.
నువ్వు ఉండాల్సిందే వాళ్ళ మధ్య, వాళ్ళని ఇంప్రెస్ చేయమని చెప్పాను కదా.
ఏంది చేసేది?
బాబూ, నువ్వేంటే ఇక్కడ?
భోజనాలకి పిలుద్దామని.
సరేలే, భోజనానికి రా అయ్యా, పొట్ట నిండా తిందువు గాని.
<laughs> సరే అండి.
ఏమే, వచ్చేటప్పుడు ఫ్యాన్ కట్టేసిరా, అసలే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది.
ఏం చూస్తున్నావు?
ఫ్యాన్ కట్టేయడం ఏంటి? అది మన కుక్క పిల్లనా పారిపోవడానికి?
కట్టేయమంటే ఆపేయమని.
అదేదో బందే అని చెప్పొచ్చు కదా.
నువ్వు పద.
కట్టే అంటే ఏందో. ఏంది నీ అమౌంట్ ఏంట్రో?
ఏం తక్కువయ్యాయా?
హో, మీకు అలా అర్థమైందా?
ఇవన్నీ ఇంకా చాలా తక్కువ బాబు.
చుట్టాలు వస్తున్నారా ఏంది ఇంటికి?
అందరూ ఇక్కడే ఉన్నారు కదా.
ఏ నేను తినలేని నీ అన్నం, సస్తా ఇవన్నీ తింటే.
సావు కానీ తినేసావు.
చిన్నోడా, ఏంటా మాటలు? నువ్వు తినగలవు బాబు. చూడ్డానికి అన్నీ ఉంటాయి కానీ ఒకసారి తినడం స్టార్ట్ చేస్తే తింటూ ఉంటే అన్నీ మెల్లగా అయిపోతాయి.
<laughs> తిను తిను.
ఇదిగో.
ఏ ఇప్పుడే అంతనం తిన్నా కదా, మళ్ళా స్వీటా?
మా దగ్గర భోజనాల తర్వాత స్వీట్ మస్ట్.
నా పుట్టలో ఖాళీ లేదు జేత్రి.
ఖాళీ లేదంటే ఎట్లా? ఖాళీ చేసుకో, తిను. పర్లే పర్లే. బాగుందా?
బావు, ఇంత అన్నం తిండి పెట్టి చంపిర్రేంది అమ్మా.
ఏరా అబ్బాయి, ఆటొచ్చా?
ఏ మాట?
అమ్మా నాన్న ఆట.
అమ్మ నానాట.
మరి లేకపోతే నీతో ఏం ఆట ఆడతాం?
పేకాట.
పేకాటనా?
వచ్చా?
ఆహా, రాదు.
రాదా? మనోళ్ళందరికీ వచ్చుండాలే.
అంటే మా ఇంట్లో అందరు ఆడతారు, నాకు రాదు.
ఓ నేర్చుకుంది కానిలే మెల్లగా.
పందెం ఎంత వేస్తాం?
పందెమా?
ఏటి మాయా, పట్నం కుర్రాడు, సాఫ్ట్వేర్, 10,000 తగ్గడు.
10,000?
10,000. ఇది కాదు, అవతల పెట్టి చెప్తా. అవును బెదరా, ఏ హీరో ఫ్యాన్ ఏంటి?
ఏ హీరో ఫ్యాన్ కాదు కానీ అన్ని సినిమాలు చూస్తూ ఉంటా.
ఏటి నువ్వు మా ప్రకాష్ బాబు ఫ్యాన్ కాదా?
ప్రకాషా?
Thunder star Prakash.
వానికి యాక్టింగే రాదు, వానికి ఫ్యాన్ ఏంది?
ఆడు మనోడు.
మనోడేయండి సినిమాల్లో ఉన్నాడంటే మనకు పేరు కాదు.
ఏంది చెడ్డ పేరా?
మంచో చెడ్డో ఆడు మనోడు.
మన వాళ్ళని మనమే ఎంకరేజ్ చేసుకోవాలా.
ఆడు సినిమాకి జనాలు రాకపోయినా బ్యానర్లు కడతాం,
కటౌట్లు పెడతాం.
నువ్వు అలా మాట్లాడకూడదు, ఆడు మనోడు.
సారీ అండి, సారీ.